శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మం గురుం భజే. అందరికీ నమస్కారం. పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్న మహాసంగ్రామం, ఆ ఎలక్షన్ యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధంలో ఇప్పుడు మనము నందమూరి బాలకృష్ణ వీళ్ళ యొక్క జాతక చక్రం పరిశీ పరిశీలించి ఆ ఎలక్షన్లో ఎలా ఉండబోతుంది వీళ్ళ జాతక చక్రం అనే దాని గురించి ఒక విశ్లేషణ చేస్తున్నాము. నందమూరి బాలకృష్ణ గారు పదో తేదీ ఆరో నెల పంతొమ్మిది వందల అరవై ఉదయం ఎనిమిది గంటలకి వీళ్ళ లగ్నం మిథున లగ్నం అయ్యి లగ్నాధిపతి బుధుడు. అట్లనే మూలా నక్షత్రం ధనుసు రాశిలో వీళ్ళ యొక్క జననం. మూలా నక్షత్రం రాశి కుండలిలోనే గురు మరియు శని వక్రత్వం పొంది రాశిలోనే ఉన్నారు. అట్లనే లగ్నాధిపతి బుధుడు లగ్నంలోనే ఉండి లగ్న చతుర్థాధిపతి అయి లగ్నంలోనే విశేషంగా ఉన్నాడు. అలాగైతే కేంద్రంలో లగ్నాన్ని చంద్రుడు చూస్తూ ఉండగా చంద్ర గురు సప్తమ స్థానంలో గురు మరియు శని ఉండగా గురు ఆధ్యాత్మిక మంచి వాగ్మి, మంచి పటుత్వ, వాక్చాతుర్య, మంచి జ్ఞానప్రదాయక, ఒక్కో సబ్జెక్ట్లో పటుత్వం సాధించే ఒక నైపుణ్యం చంద్ర గురుకి కాంబినేషన్లో ఉంటుంది. అట్లనే చంద్ర మరియు శని కాంబినేషన్లో ఏ పని అయినా సునాయాసంగా సాధించే దిట్ట మహత్తర, ఎటువంటి కష్టమైనా ఆహ్లాదపరంగా ఆ సాధించే ఒక మేధావి, మంచి వాక్చాతుర్య గాంభీర్య, జనాలని ఆకర్షించే ఒక మంచి వర్చస్సు ఉండే చంద్ర శని కాంబినేషన్లో ఉంటుంది. అట్లనే ఈ లగ్నానికి సప్తమాధి సప్తమాధిపతి సప్తమ స్థానంలో స్థితమై శని చంద్ర కలయిక వల్ల వీళ్ళకి పంచమహాపురుష యోగంలో వీళ్ళకి గజకేసరి యోగము అంటారు, మళ్ళీ హంస యోగము అంటారు. మళ్ళీ కేంద్రంలో లగ్నంలోనే చతుర్థాధిపతి అయిన బుధుడు లగ్నంలోనే ఉండగా భద్రయోగం అంటారు.
భద్రయోగం అంటే మంచి వాగ్మి, మంచి వాక్పటుత్వం, జనాల్ని మనుషుల్ని అట్లనే పట్టేసే ఒక ఆ వాక్ సమర్థుడు అంటే అన్నట్లుగా భావన. బుధుడు అలా ఉంటే మంచి నిరర్గళంగా సునాయాసంగా ఎట్టి ఒక జ్ఞాన ప్రధాన్ని సంపాదించే అద్భుతమైన ఈ భద్రయోగాన్ని ఇస్తుంది. అట్లనే చంద్రుడు గురు కలయికతో హంసయోగం అంటుంది. మంచి వర్చస్సు, మంచి నాయకత్వం చేసే ఒక లక్షణం, మంచి నైపుణ్యం గల ఒక లక్షణం, మంచి పటుత్వంతో సాధించే ఒక యోగం. ఈ యోగం ఉండగా కేంద్ర సప్తమాధిపతి అయ్యి అయితే ఈ జాతకస్తునికి మిథున లగ్నము కన్నా సింహలగ్నమైతే రాజకీయంలో ముఖ్యమంత్రి అయ్యే యోగము వస్తూ ఉండే. దీంట్లో ఇప్పుడు లగ్నానికి హంసయోగం వచ్చింది, లగ్నానికి భద్రయోగం వచ్చింది, లగ్నానికి గజకేసరి యోగం వచ్చింది. ఒక్క మహాపురుషుని జాతకంలో ఒక యోగం ఉంటేనే మహత్తరంగా సాధన చేయగలడు. అట్లా అది వీళ్ళు నందమూరి బాలకృష్ణ జాతకంలో మూడు మహాయోగ యోగ పురుషులు ఉన్నాయి. కాబట్టి రాములు వారి జాతకంలో పంచగ్రహాలు ఉచ్చ స్థానంలో ఉండి విశేషంగా ఉండే. అట్లనే వీళ్ళ జాతకంలో రెండు ఆ తన స్వస్థానంలో ఉండి ఆ పంచమహాపురుష యోగాల్ని వీళ్ళు జాతకంలో చేసుకున్నాయి. అదే ఈ సింహలగ్నం అంటే అఖండ సామ్రాజ్య యోగం వచ్చింది. రవి శుక్ర కలయికతో సింహరాశి అయ్యి వీడికి సింహరాశికి రాష్ట్రాధిపతి రవి ఉచ్చస్థానం విడిచి శుక్రస్థానంలో చేరగా వీళ్ళకి అఖండమైన రాజయోగం, మంత్రియోగం కలిసించే ఒక అద్భుతమైన జాతకం వీడిది. ఏమైతే ఏమి ఇప్పుడు రేపు జరగబోయే ఎలక్షన్లో గోచారంగా రవి శుక్ర కలయికతో గోచారం తీసుకుంటే ఇక్కడ సప్తమ స్థానంలో ఇప్పుడు గో మేషరాశి నుండి గురువు వృషభ రాశికి ప్రవేశమై సప్తమ స్థానాన్ని చూస్తా ఉంది. ఈ జాతకంలో గురు శని వక్రత్వం పొంది వృశ్చిక రాశిని చూస్తూ ఉండగా అప్పుడు గురు గోచారంలో వృషభ రాశికి వచ్చాక నాయకత్వానికి రాజకీయాలకి కారకుడైనటువంటి రవి రవి మీద గురు గోచారమైతుంది. ఆ గురు గోచారమైనప్పుడు రవి గోచా జన్మలగ్నంలో గురు గురు శని వృశ్చిక రాశి ప్రవేశమైనప్పుడు గురు అఖండంగా ఈ గురుని శనిని చూస్తుంటాడు. దీన్ని పరాశర పద్ధతిలో కేంద్ర త్రికోణ రాశిలో చాలా బలంగా ఉన్నాయి. అదే భృగునంది నాడి ప్రకారంగా గురు గోచారంలో ఇక్కడ వృషభ రాశులకు ప్రవేశమైనప్పుడు లగ్నానికి మూలా మూలా నక్షత్ర ధనుసు రాశికి అద్భుతమైన యోగాన్ని వరుస్తుంది. కాబట్టి ఈ రాజయోగం పంచమహా రాజయోగంలో రవి గురుని ఆస్పెటస్తో చూడగా, మళ్ళీ కుంభరాశిలో శని, ఇక్కడ జన్మ గోచారంలో శని ఉండగా రవి మరియు గురు కలయికతో అద్భుతమైన మెజారిటీ, అద్భుతమైన సాధనతో రేపు ఎలక్షన్లో వీళ్ళు ఉత్తీర్ణులయ్యి అద్భుతంగా మెజారిటీతో గెలుపొందుతారని వీళ్ళు ఒక జాతకం చెప్తుంది. గోచారంలో ఇప్పుడు రాహు దశలో చంద్రభుక్తి నడుస్తా ఉంది. రాహు దశలో ఆ రాహుభుక్తి ఈ ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రాధిపతి గురు గురు అధిపతి గురు మహర్ దశ వచ్చినాక వాళ్ళు దశాభుక్తి ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? గురు మహర్ దశ గురు మహర్ దశ అరవై ఏళ్ళు మనము సునాయాసంగా అలా అరవై ఏళ్ళు వెళితే ఒకెత్తు అయితే, ఇంకా అరవై ఏళ్ళ నుంచి ఆ జీవిత అవధి ఒకెత్తు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రాధిపతి అయినటువంటి గురు మహర్ దశ ప్రారంభమైతా ఉంది. ఈ గురు మహర్ దశలో అఖండమైన విజయాలు, అఖండమైన ఆ రాజయోగాలు, అఖండమైన రాజకీయ జీవితంలో పలు సంచలనాలను సృష్టించే మహత్తరమైన జాతకం విడుదలవుతుంది. కాబట్టి రేపు ఏదైతే ఏమి సింహం ఇంకొకసారి ఆ అద్భుతంగా ఘన విజయాన్ని అందుకుంటూ ముందుకి దూసుకెళ్లే అద్భుతమైన జాతకం ఈ మూలా నక్షత్రం దుర్గా అమ్మవారి జాతకం. కాబట్టి ఈ జాతకంలో మహత్తరమైన సాధన ఉంటుందని ఆశిస్తూ ఆ వాళ్ళకి శీఘ్రమే దిగ్విజయం కావాలని కోరుకుంటూ ఈ ఒక ఒక అద్భుతమైన జాతక విశ్లేషణ ఇప్పుడు జరిగింది. అందరికీ నమస్తే.